Defending champion Royal Challengers Bengaluru జట్టు వచ్చే సీజన్ కోసం సౌత్ ఆఫ్రికా బౌలర్ అయిన లుంగి ఎంగిడిని విడుదల చేసింది. అయితే జోష్ హజిల్వుడ్ మెయిన్ పేసర్గా ఉంటే శ్రీలంక బౌలర్ అయిన నువాన్ తుషారా మరొక ఫారెన్ బౌలర్గా ఉన్నాడు. కాగా జోష్ హజిల్వుడ్కి బ్యాకప్గా లుంగి ఎంగిడికి రీప్లేస్మెంట్గా rcb జట్టు ఈసారి వేలంలో టార్గెట్ చేసే ముగ్గురు ఫారెన్ బౌలర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఐపీఎల్కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First player Gerald Coetzee. Last year Gujarat Titans టీంలో ఉన్న ఇతను 4 మ్యాచ్లు ఆడి 2 వికెట్లు మాత్రమే తీయగా ఈసారి వేలంలోకి వస్తున్నాడు. తక్కువ ప్రైస్లో దొరికే ఈ సౌత్ ఆఫ్రికా బౌలర్ని rcb జట్టు బ్యాకప్ పేసర్గా పిక్ చేయవచ్చు. Second player Matt Henry. Last year రీప్లేస్మెంట్గా లక్నో జట్టులోకి వచ్చినప్పటికీ మ్యాచ్లు ఆడే అవకాశం రాలేదు. 170+ T20 matches ఆడిన అనుభవం అయితే ఇతనికి ఉంది. మ్యాట్ హెన్రీ కూడా rcb జట్టుకు బ్యాకప్ పేసర్గా ఆప్షన్గా ఉండవచ్చు. Third player Jacob Duffy. New Zealand తరపున సంచలన స్పెల్స్తో ఆకట్టుకుంటున్న ఇతను ప్రస్తుతం అయితే ఐపీఎల్లో డిమాండ్ బౌలర్గా అయితే ఉన్నాడు. తక్కువ ప్రైస్లో వచ్చినట్లయితే rcb జట్టు ఇతన్ని కూడా కొనడానికి ఆసక్తి చూపించవచ్చు. లుంగి ఎంగిడికి రీప్లేస్మెంట్గా ఏ బౌలర్ని తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని rcb updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.